గురుగారు,
చెప్పండి సార్.
మన ప్రేక్షకులకి ఏదో ఆఫర్ ఇస్తా అన్నారు కదా, దాని గురించి వివరిస్తారు కొద్దిగా?
తప్పకుండా అండి. అంటే ప్రతిరోజు కూడా ఏంటంటే ఒక ట్వంటీ ఫోర్ మెంబర్స్కి అండి, ఇరవై నాలుగు మందికి మన సంస్థ నుంచి, మన శాంభవి ఆస్ట్రోజెమ్స్ నుంచి ఇరవై నాలుగు వందల రూపాయల్లోనే వాళ్ళ జాతక పరిశీలన చేసి, నేను ఇక్కడ ఒక చిన్న మీకు చూపిస్తాను. ట్వంటీ ఫోర్ హండ్రెడ్ రూపీస్లో జాతక పరిశీలన చేస్తాను. వాళ్ళ జాతకం అంటే దీన్ని ఆఫర్ని ఎలా బుక్ చేసుకోవాలంటే, వీడియో మనకు అప్లోడ్ అయిన తర్వాత ఇరవై నాలుగు మంది అంటే మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ వన్ అవర్లో బుక్ చేసేసుకుంటారు. సో బుక్ చేసుకున్న వాళ్ళు ఏం చేయాలంటే వాళ్ళ date of birth, time, place of birth రాసి ఒక పేపర్ మీద రాసి, వాళ్ళ సమస్య రాసి, వారి అడ్రస్, పూర్తి అడ్రస్ రాసి మాకు వాట్సాప్లో పెట్టాలి. దాన్ని నేను చెక్ చేసి మొత్తం చెక్ చేసిన తర్వాత ఇలా ఒకటే పేపర్ వస్తుంది సార్. వంద పేపర్లో నలభై పేపర్లో ఏం పంపించను. Lucky number, lucky dates, lucky directions, lucky days కానివ్వండి, కలర్స్ అన్నీ దీంట్లో వస్తాయి. అలాగే వీళ్ళకి ఏమైనా నేమ్ కరెక్షన్ అవసరం ఉన్నా న్యూమరాలజీగా నేమ్ కరెక్షన్ చేసి పంపిస్తాను. రెమెడీస్ అనేది వాయిస్ రూపంలో వాళ్ళకి వాట్సాప్లో పెడతాను. అలాగే ఈ ట్వంటీ ఫోర్ హండ్రెడ్లో మేము ఇచ్చేది ఏంటి అంటే రత్నం అనేది నేను ఉచితంగా ఇస్తాను సార్.
అది ఒరిజినల్ రత్నమేనండి?
ఒరిజినల్ ఉంటుందండి, జాతిరత్నం ఉంటుంది. అది మీరు ఎక్కడైనా సరే కానీ ల్యాబ్ టెస్ట్ చేయించుకోవచ్చు. అది నేను పక్కా హండ్రెడ్ పర్సెంట్ అది ఫ్రీగా ఇస్తున్నాను అంతే, దానికి ఏం డబ్బులు తీసుకోవట్లేదు. రెండు వేల నాలుగు వందలు అనేది మనం one and half to two carats ఒక స్టోన్ ఇస్తాం. రెండు వేల నాలుగు వందలు అంటే మనం కన్సల్టేషనే మనది టూ థౌజండ్. ఈ ఫోర్ హండ్రెడ్ ఎందుకు తీసుకుంటున్నాం అంటే అయ్యగారికి మనం వాళ్ళకి ఒక ఐదు రోజులు పూజలో పెట్టాలి రత్నాన్ని. పూజలో పెట్టేసి మళ్ళీ కొరియర్ ఛార్జెస్, దానికి ఫోర్ హండ్రెడ్ రూపీస్ ఎక్స్ట్రా అంతే. రత్నం అనేది ఫ్రీగా ఇస్తున్నాం, హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినల్ జాతిరత్నం ఉంటుంది. కాకపోతే స్టార్టింగ్ క్వాలిటీ ఉంటుంది. సో అది పెట్టుకొని వాళ్ళు స్టెప్ బై స్టెప్ మంచి గ్రోత్కి వెళ్ళిన తర్వాత కావాలి అనుకుంటే తర్వాత వాళ్ళు కాస్ట్లీయెస్ట్ నుంచి కాస్ట్లీయెస్ట్ స్టోన్ కూడా పెట్టుకోవచ్చు, ప్రాబ్లం లేదు. సో వీళ్ళకి ఒక పేపర్ ఇట్లా పంపిస్తానండి నేను, జాతిరత్నము దాంతోపాటు ఇట్లా ఒక పేపర్ అనేది వాళ్ళకు వస్తుంది. సో వాళ్ళ డీటెయిల్స్ అనేది దీంట్లో ఉంటాయి, నేమ్ కరెక్షన్ ఉంటుంది, వాళ్ళ లక్కీ నెంబర్స్ ఉంటాయి, లక్కీ కలర్స్, లక్కీ డేట్స్ అన్నీ ఉంటాయి. సో వాళ్ళ లైఫ్లో ఈ ఫాలో అవ్వకుంటూ వెళ్ళొచ్చు, తప్పకుండా మంచి గ్రోత్ అనేది వాళ్ళు చూస్తారండి.
అయితే ఈ స్టోను లైఫ్ లాంగ్ సూటబుల్ అయ్యే స్టోన్ ఉంటుందా, లేదా మనం మళ్ళీ మార్చుకోవాలండి?
లేదు లేదండి, ఇది మనం ఎప్పుడైతే మీరు డేట్ ఆఫ్ బర్త్ టైం ఉన్న వాళ్ళు ఇస్తారో వాళ్ళ జన్మ లగ్నాన్ని వీళ్ళు చెప్పే సమస్యను బట్టే నేను అనలైజ్ చేసిన తర్వాత seven to ten working days పడుతుందండి వాళ్ళకి ఎవరికైనా పంపించడానికి. మొత్తం అనలైజ్ చేసిన తర్వాతే వాళ్ళకి జీవితాంతం పెట్టుకునే రత్నం అనేది నేను ఇస్తాను. వాళ్ళ లైఫ్ లాంగ్ పెట్టుకోవచ్చు, మళ్ళీ మళ్ళీ మార్చేది కాదు. కాబట్టి జీవితాంతం పెట్టుకునే రత్నమే జాతిరత్నమే నేను ఇస్తున్నాను. కానీ డైలీ ట్వంటీ ఫోర్ మెంబర్స్ మాత్రమే. ఎవరైతే తొందరగా ఎమ్మటే బుక్ చేసుకొని మీరు డిపాజిట్ చేయండి, మేము డిపాజిట్ చేస్తున్నాం మోసపోతున్నాం అన్న మనకి ఎక్కడ అది అలాంటి విషయం మన సంస్థలో ఉండదు. అలాగే నేను ఏంటంటే ప్రతిరోజు కూడా మన తాంత్రిక వస్తువుల గురించి మీరు చూస్తూనే ఉన్నారు. పిలిమాయ, రెడ్ బాక్స్, సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం, గురుగింజల మాల ఇలా. అయితే ఎవరైతే రెడ్ బాక్స్ కానివ్వండి, పిల్లిమాయ ఈ రెండు తీసుకున్న వాళ్ళకి ఒక ఐదు పరిహారాలు నేను చెప్తున్నాను. అదంటే ఆల్కహాల్ కావచ్చు, జాజికాయలు కావచ్చు, ఒక గుడ్డుతోటి కావచ్చు, ఒక మినపగుండ్లతో కావచ్చు, లేదనుకుంటే ఒక నిమ్మకాయలతో ఎలా చేసుకోవాలి. సో ఈ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి సమస్య నేను వింటాను, నేను పిలిమాయ బుక్ చేసుకున్నాను సార్, నాకు ఈ సమస్య, ఆ సమస్య తగ్గట్టు వాయిస్ మెసేజ్ అనేది నేను వాళ్ళకి పంపిస్తాను. ఆ వాయిస్ మెసేజ్ విని మీరు చేసుకున్నట్టయితే ఆ ఐదు పరిహారాలు రెండు పరిహారాలు చేసినా మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న సమస్యల నుంచి కనీసం ఎమ్మటే యాభై శాతం బయటపడటం ఖాయం. ఇది మీరు తప్పకుండా చేసి చూడండి. ఆ వస్తువులు ఇంట్లో స్థాపన చేసి పరిహారం చేయండి. మీ జీవితంలో మీరు మీరు కోరుకున్న చేంజెస్ అన్నీ కూడా స్టెప్ బై స్టెప్ మిమ్మల్ని మీకు చేరువ అవుతాయి. సో మొన్నటి నుంచి కూడా మనం చిన్న చిన్న చేంజెస్ వాస్తులో చేసుకోవాలి అని చెప్పి చెప్తున్నాం. ఎందుకంటే అందరు చాలామంది గురుగారు మనం అంతా వాస్తుకి అంత ప్లానింగ్తో పర్ఫెక్ట్గా కట్టుకున్నాం, అంతా చేసాము, మేము గృహప్రవేశాన్ని కూడా మంచి ముహూర్తం తీసాము, న్యూమరాలజీ ప్రకారం కూడా మంచి డేట్ తీసాము, అయినా సరే సమస్యలు ఎదుర్కొంటున్నామంటే ఈ చిన్న చిన్న చేంజెస్ కొన్ని ఉంటాయండి. మనం పెట్టే కలర్స్ కానివ్వండి, మనం వేసే కలర్స్, కొన్ని పెట్టే ఐటమ్స్ అవి మనకు కలిసి రాలేదు అంటే తప్పకుండా అది నెగిటివిటీ చూపిస్తుందండి. నాకు ఒకసారి చిన్నగా నాకు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఇంతకుముందు కూడా చెప్పాను, నాకు ఇట్లా బ్లడ్ సర్క్యులేషన్ ప్రాబ్లం వస్తుందంటే మీ ఈస్ట్ సైడ్ ఎట్లా ఉందో నాకు ఒకసారి పంపించండి చూద్దాము. లేదు గురుగారు నాకు ఇట్లా గాల్ బ్లాడర్ ప్రాబ్లం వస్తుంది, ఓకే ఇటు ఇటు మీ సౌత్ ఈస్ట్ ఎట్లా ఉందో ఒకసారి నాకు చూపించండి మనం చూద్దాము. అలాగే ప్రతీది కూడా మనం తెలుసుకుంటాం ఇక్కడ ప్రాబ్లం ఎట్లా రేజ్ అవుతుంది. ఓకే ఈ పార్ట్ దెబ్బతిన్నది అంటే ఈ పార్ట్లో వీళ్ళు ఏదో ఒకటి నెగిటివిటీ పెట్టుకున్నారు కాబట్టి ఈ ప్రాబ్లం రేజ్ అవుతుంది. సో అది తీపిచ్చామంటే ఆటోమేటిక్ ఒక పాజిటివ్నెస్ అట్రాక్ట్ అవుతుంది. అంటే కలర్ కూడా కావచ్చు, ఒక రాంగ్ కలర్ ఉంటుంది అక్కడ, కలర్ చేంజ్ చేపిస్తాం, ఆటోమేటిక్గా అక్కడ వాళ్ళకు పాజిటివ్నెస్ అట్రాక్ట్ అవుతుంది. ఇదంతా ఏంటంటే అండి న్యాచురల్గా సైన్సే. పంచభూతాలు అష్టదిక్పాలకులు ఎక్కడైతే బ్యాలెన్స్డ్ ఉంటారో అక్కడ మనకు ప్రతి కార్యంలో కూడా విజయం వాళ్ళు అందిస్తారు. వాళ్ళే ఎప్పుడైతే నెగిటివిటీలో ఉంటారో మనకేం పాజిటివ్ ఇస్తారు. అందుకనే ఫస్ట్ వాళ్ళని బ్యాలెన్స్ చేసుకోవాలి. సో ఈరోజు ముఖ్యంగా ఏంటంటే ఎవరిలో అయితే కాన్ఫిడెన్స్ ఒక కాన్ఫిడెన్స్ లెవెల్ ఉండదు, చాలామంది మీరు చూసుంటారు భయం ఆందోళన ఎక్కువ ఉంటుంది. ఏ ఇంట్లో ఉన్నప్పుడు మస్తు మాట్లాడతారు, బయటికి ఇంటర్వ్యూకి కానీ ఎక్కడికైనా వెళ్ళినప్పుడు ఆ భయం ఆందోళన వాళ్ళు ఏం చేస్తున్నారు కరెక్ట్గా వాళ్ళని రిప్రజెంట్ వాళ్ళు చేసుకోలేరు, వాళ్ళు ఏం చెప్పాలనుకుంటున్నారో దాన్ని ఎక్స్ప్రెస్ చేయలేరు. అది ఎందుకు అవుతుందంటే ఈ ఏదైతే సౌత్ మనకి సౌత్ ఈస్ట్ అంటే ఆగ్నేయం నుంచి ఒక రెండు పాదాలు ఇటు జరుగుతాం, ఎక్కడైతే సౌత్ ఈస్ట్ నుంచి సౌత్ సౌత్ ఈస్ట్ అంటే ఒక రెండు రెండు పాదాలు ఇటు జరిగినప్పుడు ఏమవుతుందంటే ఈ ప్లేస్ కరెక్ట్ మనం బ్యాలెన్స్ చేయాలి. ఈ ప్లేస్లో ఏం చేయాలంటే కుదిరితే మీ పూజా మందిరంలోనైనా సరే కానివ్వండి, ఫర్ ఎగ్జాంపుల్ తూర్పుకి ఇట్లా గోడ ఉంది, మనకి ఆగ్నేయానికి ఇట్లా తిరుగుతుంది కదా గోడ, అక్కడ మనం ఒకటి పంచముఖి ఆంజనేయ స్వామిది సుఖాసనంలో ఉన్నది ఒకటి ఫోటో పెట్టుకున్నట్టయితే చాలా బ్రహ్మాండంగా ఉంటుంది. బార్డర్ అనేది ఎల్లో కలర్ బార్డర్ ఉంటే బ్రహ్మాండంగా అక్కడ మనం పెట్టుకున్న చాలా ఎక్స్ట్రాడినరీగా ఉంటుంది. దాంతోపాటు ఒకవేళ హాల్లోనే సేమ్ మీరు ఎక్కడైనా సరే కానివ్వండి, ఇప్పుడు ఇది ఈస్ట్, ఈస్ట్ నుంచి మనం ఇట్లా టర్న్ అవుతాం కదా, ఇది ఈస్ట్ గోడ నుంచి మనం ఇట్లా సౌత్కి ఇట్లా టర్న్ అవుతుంది. సో ఈ సౌత్కి ఒక రెండున్నర ఫీట్లు వదిలేసి ఆ ప్లేస్లో పూజా మందిరంలో అయినా, పూజా మందిరం చిన్నగా ఉంటుంది, సో ఇట్లా మల్లంగానే ఆ సైడు మనం సౌత్ గోడకి మనం ఆంజనేయ స్వామిది పెట్టుకోవాలి. ఒకవేళ ఎవరికైతే భయం ఆందోళన ఎక్కువ అవుతుంది, వాళ్ళు ప్రియ కార్యం చేయాలన్నా సరే కానీ చేయలేకపోతున్నారు, వాళ్ళ కమ్యూనికేషన్ స్కిల్స్ పెరగట్లేదు, వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అది రీచ్ కావట్లేదు, ప్రశాంతత ఉండదు మనిషికి ఎప్పుడు, అరే నేను చేయలేకపోతున్నాను అది ఇది అని చెప్పి ఎప్పుడు కానీ వాళ్ళు బాధపడుతూ ఉంటారు. సో వాళ్ళ గురించి ఏంటంటే ఫస్ట్ ఒకటి ప్రిఫరెన్స్ ఆంజనేయ స్వామి ఫోటో ఒకటి. నెక్స్ట్ వచ్చేసి దక్షిణంకి మీరు హాల్లో మీకు ఒకవేళ ప్లేస్ ఉంటే దక్షిణం గోడకి నెమలీకలు ఒక ఏడు నెమలీకలు తీసుకొని దాన్ని ఒక బ్లూ కలర్ వాజ్లో వేసి సేమ్ అదే ప్లేస్లో, అంటే నేను చెప్పిన ప్లేస్లో సౌత్ సౌత్ ఈస్ట్ ఎక్కడైతే అవుతుందో, అంటే మనం కాంపాస్లో పెట్టుకుంటే మీకు చూపిస్తుంది. ఇవాళ రేపు ప్రతి దగ్గర మన ప్రతి ఒక్కళ్ళ దగ్గర ఆండ్రాయిడ్ ఫోన్స్ ఉన్నాయి కాబట్టి అది మీరు పెట్టుకున్నట్టయితే మీరు కరెక్ట్ అక్కడ ఇంట్లో సెంటర్ పాయింట్లో నుంచి పెడితే అది సౌత్ సౌత్ ఈస్ట్ ఎక్కడ వస్తుందో చూపిస్తుంది. సో ఆ ప్లేస్లో మంచిగా ఒక ఏడు నెమలీకలు ఒక బ్లూ కలర్ వాష్లు వేసి పెట్టండి. అతనిలో ఆటోమేటిక్ ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరుగుతుంది. పెరగటం వల్ల ఏంటిది, నేను ఇది అచీవ్ చేయాలి, నేను కూడా సాధించాలి, నేను కూడా ఎదగాలి, నేను కూడా నా బిజినెస్ మంచిగా గ్రోత్కి తీసుకెళ్ళాలి, నేను కూడా ఒక జాబ్లో ఒక మంచి ఒక స్టేటస్కి వెళ్ళాలి, ఒక ప్రమోషన్ కావాలి, ఒక ఇంక్రిమెంట్ కావాలి. వాళ్ళలో ఉన్న కమ్యూనికేషన్ స్కిల్స్ అనేవి బయటకు వస్తాయి. అరే మావాడికి అంతా ఎలిజిబిలిటీ బాగుందిరా బాబు, మావాడు మంచిగా ఉన్నాడు కానీ వాడు చేసే జాబ్కి అసలు సంబంధమే లేదని చెప్పి చాలామంది బాధపడుతుంటారు. సో వాళ్ళకి ఈ రెమెడీ వాళ్ళకి ప్రిఫరెన్స్ ఇవ్వండి. మన ఖర్చు ఏముంది, maximum hundred rupees two hundred rupees కన్నా ఎక్కువేం కాదు. దాంతోపాటు ఏంటంటే అన్నెసెసరీగా హాస్పిటలైజేషన్ అవ్వటం కూడా చాలామంది మనం చూస్తుంటాం. అన్నెసెసరీగా హాస్పిటలైజేషన్ కావటం వాళ్ళకు కూడా ఏంటంటే ఒకవేళ ఈ ప్లేస్లో అంటే సేమ్ ఇక్కడ సౌత్ సౌత్ ఈస్ట్ మీరు కాంపాస్ పెట్టుకొని నేను కరెక్ట్ చెప్తాను, దాంట్లో చూపిస్తుంది మీకు south east south south east అంటాం, ఎస్ఎస్ఈ అని చూపిస్తుంది, సౌత్ సౌత్ ఈస్ట్ పార్ట్ అని చూపిస్తుంది. సో ఆ పార్ట్లో ఏం చేయాలంటే ఎవరికైతే అన్నెసెసరీగా ఎక్కువగా మనకి హాస్పిటలైజేషన్ ఇట్లా అవుతుంది అనుకుంటే ఒకటి ఏదైనా సరే కానీ మనకి సీనరీలో ఒక కత్తి ఏదైనా సరే కానీ మనకు పూ పూర్వ మన పూర్వంలో రాజులు పట్టుకునే కత్తి ఉంటుంది కదా, ఆ కత్తి ఏదైనా సరే కానివ్వండి ఒకటి మంచిది ఒక టూ బై త్రీయో ఏదో ఒక సైజులో మంచిది ఒకటి సీనరీ కానీ ఏదైనా సరే కానివ్వండి అదొకటి తీసుకొచ్చుకొని ఎవరికైతే హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తున్నాయో, ఎవరికైతే కోర్ట్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో, లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయో వాళ్ళు కూడా ఆ కత్తిదైనా సరే కానివ్వండి ఆ ఒకటి సీనరీ కానీ తీసుకొచ్చుకొని ఆ సౌత్ సౌత్ ఈస్ట్ ప్లేస్లో మనం దాన్ని అతికించినట్టయితే తప్పకుండా ఆ టిప్ ఏదైతే ఉంటుందో ఆ ముట్టి అనేది వెస్ట్కు ఉండాలి, ఆ టిప్ ఏదైతే ఉంటుందో అది ఈస్ట్కు చూడాలి. ఆ రకంగా మనం పెట్టినట్టయితే తప్పకుండా లీగల్ ప్రాబ్లమ్స్ మనకు క్లియర్ అవుతాయి. దాంతోపాటు ఇక్కడ మనకు హెల్త్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ కూడా క్లియర్ అవుతాయి. ఒకవేళ మనకి ఇక్కడ మన తెలంగాణలో అయితే మనకి షోకేజ్లో పెట్టుకునేటట్టు మనకి చార్మినార్ దగ్గర, బేగం బజార్లో ఇక్కడ దొరుకుతాయి షోకేజ్లో, ఒరిజినలే కానీ అది ఓన్లీ షోకేస్ పర్పస్లో పెట్టుకునేటట్టు. ఒకవేళ అది తెచ్చుకొని పెట్టుకుని ఇంకా బ్రహ్మాండంగా ఉంటుంది. సీనరీ అనేది సెకండరీ. ఫస్ట్ ఏంటంటే ఒకవేళ షోకేజ్లో మనం పెట్టుకునేటట్టు మనకు దొరుకుతాయి చార్మినార్ దగ్గర, బేగం బజార్లో మీరు వెళ్ళి చూడండి, ఇట్లా చిన్న కత్తి మనకు దొరుకుతుంది, రాగిది కానివ్వండి వాళ్ళు ఇత్తడితో చేస్తారు. అది తెచ్చి పెట్టుకున్నా నో ప్రాబ్లం, అదేం షార్ప్ ఉండదు, ఓన్లీ డిస్ప్లే ఐటమ్ అది మనం పెట్టుకోవడానికి. సో అలాంటిదైనా తెచ్చిపెట్టినా Legal problems, health related problems కానీ కూడా క్లియర్ అవుతాయి. కాబట్టి సౌత్ సౌత్ ఈస్ట్లో చిన్న చేంజెస్ మీరు చేసి చూడండి, తప్పకుండా బ్రహ్మాండమైన రిజల్ట్స్ అనేవి మీకు కనపడతాయి.
నమస్కారం, నా పేరు బాలాజీ, నేను కాచిగూడ నుంచి వచ్చాను. నేను ఈ గురుగారి దగ్గర రావడం ఎన్నో నాకు సమస్యలు ఉండే, ఆ సమస్యల నుంచి నాకు విముక్తి ఈ సమయంలో ఎవరు ఇస్తారు అనే రైట్ పర్సన్ గురుగారిని ఎన్నుకోవడం కోసం నేను ఈ గురుగారి దగ్గర రావడం జరిగింది. ఎప్పుడైతే ఈ గురుగారి దగ్గర రావడం జరిగిందో రత్ రత్నం అనేది ఒకటి ఇచ్చారు నాకు. ఈ పెండెంట్ రూపంలో వేసుకోమంటే అది నేను ధరించాను. చాలా అద్భుతంగా ఉంది. బిజినెస్ మ్యాన్ని నేను, నా బిజినెస్లో నాకు అభివృద్ధి రావాలని నేను గురుగారిని అడగడం జరిగింది. గురుగారు నాకు ఈ రెడ్ బాక్స్ ఇచ్చారు. ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ నేను తీసుకెళ్ళి నా ఇంట్లో స్థాపన చేసుకున్నానో అప్పటి నుంచి నా బిజినెస్లో చాలా వృద్ధి జరిగింది. ఫైనాన్షియల్గా నేను చాలా అద్భుతంగా నాకు నా లైఫ్ గడుస్తుంది ఇప్పుడు. అయితే నేను గురుగారి దగ్గర మళ్ళీ ఈరోజు రావడం జరిగింది. ఈరోజు ఏంటంటే ఈ పిల్లి మాయ మరియు గురుగింజల మాల మరియు ఈ సంపూర్ణ కార్యసిద్ధి యంత్రం ఇది గురుగారు ఇచ్చారు. నమ్మకం ఎలా కలిగిందంటే ఎప్పుడైతే ఈ రెడ్ బాక్స్ తీసుకెళ్ళానో, ఎప్పుడైతే నాకు బిజినెస్లో మంచిగా అభివృద్ధి ఉందో, ఇవి కూడా తీసుకెళ్తే ఇంకా ఆటంకాలు లేకుండా లైఫ్ బాగుంటుందని గురుగారి మీద సంపూర్ణ నమ్మకంతో నేను ఇది తీసుకెళ్తున్నాను. నా లైఫ్ చాలా అద్భుతంగా ఉంది. ఎన్నో సమస్యల నుంచి నేను బయటపడ్డాను. హెల్త్ వైజ్గా, వెల్త్ వైజ్గా, ఫినాన్షియల్గా చాలా బాగున్నాను. నాకు ఈ జరిగిన ఈ అనుభవం నా ఫ్రెండ్స్లో షేర్ చేశాను. వాళ్ళని కూడా తీసుకురావడం జరిగింది. వాళ్ళకు కూడా గురుగారు మంచి రెమెడీస్ ఇచ్చారు. అందరూ నేను తీసుకొచ్చిన గురు గురుగారి దగ్గర తీసుకొచ్చిన వాళ్ళందరూ తప్పకుండా వాళ్ళ సమస్యల నుంచి బయటపడ్డారు. కాబట్టి నేనైతే మంచి రైట్ గురుని ఎన్నుకున్నానని నేను ఆయన కృతజ్ఞతలు చెప్పడానికి వచ్చాను.
నమస్కారం అండి, నా పేరు మణికంఠ. నేను వెస్ట్ గోదావరి డిస్టిక్లో ఉంటాను. నాది బీటెక్ అయిపోయి రెండు సంవత్సరాలు అయింది. నేను హైదరాబాద్ వచ్చాను. హైదరాబాద్ వచ్చి జాబ్ సెర్చ్ చేస్తున్నాను. ఇంతవరకు నాకు కాల్స్ వచ్చినాయి కానీ ఎప్పుడు ఆఫీస్ గేట్ దాకా, అంటే రిఫరెన్స్ ఇచ్చేవాళ్ళు కూడా ఉంటారు కానీ రిఫరెన్స్ ఇచ్చే ఆ టైంకి వెళ్ళేదానికి జాబ్ రాదు. చాలా వరకు కాల్స్ వచ్చినాయి, చాలా వరకు జాబ్స్ లాస్ అయ్యాను, ఎన్నో అయిపోయినాయి. ఒక కంపెనీలో చేశాను, మిస్ అయ్యింది, చాలా వరకు పోయినాయి. ఇలాగా ఏంటి అని ఆలోచిస్తుంటే మా ఫ్రెండ్స్ వచ్చారు. ఇలాగ గురువు గారు ఒక గురువు గారు ఉన్నారు, చెప్ప చేస్తే బాగుండిద్ది, ఇలాగ రెమెడీస్ చెప్తారు, చిన్న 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 రెమెడీస్ అని చెప్పారు. కానీ నేను ఎలాంటివి ఏమీ నమ్మలేదు ఇంతవరకు ఎప్పుడు. సో ఒకసారి వెళ్ళి కలుద్దాం, ఏదన్నా అవ్వచ్చు అవ్వకపోవచ్చు, ఏదన్నా అవ్వచ్చు, కానీ చూద్దాం అనుకుని చిన్న గురువు గారి దగ్గరికి వచ్చాను. చిన్న చిన్న రెమెడీస్ చెప్పారు. ఇలాగ పెండెంట్ ఒకటి ఇచ్చారు. ఈ పెండెంట్ వేసిన తర్వాత జాబ్ సక్సెస్ఫుల్గా సాధించాను. కంపెనీలో గ్రోత్ బాగుంది, నాకు బెస్ట్ అవార్డ్స్ కింద వస్తున్నాయి. మామూలుగా అంటే టీఎల్స్ మెచ్చుకోవడం ఇలాంటివి జరుగుతున్నాయి. ఆల్రెడీ వచ్చాను, ఇంతకుముందు పెండెంట్ తీసుకొని ఎంతో సక్సెస్ సాధించాను. ఇంకా ఇంకా సక్సెస్ సాధించాలంటే గురువు గారు రెడ్ బాక్స్ ఇంట్లో స్థాపించమని చెప్పారు. ఇది స్థాపిస్తే ఇంకా మంచి గ్రోత్ వస్తుందని చెప్పారు కాబట్టి ఇంకా గ్రోత్ సాధిద్దామని కోసం వచ్చాను. ఈరోజు ఈ రెడ్ బాక్స్ తీసుకున్నారు. ఆల్రెడీ గురువు గారు ఇచ్చి పూజ చేసి మాకు ఇచ్చారు. ఇలాగా గురువు గారి దగ్గర తీసుకోవడం, ఇలా స్థాపించి ఇంకా బాగా గ్రోత్ సాధిస్తారని నమ్మకం ఉంది. bhavishyakriya ఛానల్ ద్వారా గురువు గారు పరిచయం అయ్యారు కాబట్టి bhavishyakriya ఛానల్కి గురువు గారికి హృదయపూర్వక నమస్కారం. ఇంకా నాలాగా ఎంతో బాగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న స్టూడెంట్స్కి కానీ ఎవరైనా కానీ గ్రోత్ సాధిద్దాం అనుకుంటే గురువు గారిని ఒకసారి కలవండి. మీకు తప్పకుండా శుభం జరుగుతుందని నా నమ్మకం. Thank you, ధన్యవాదాలు.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా bhavishyakriya ఛానల్ ఇప్పటిదాకా ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే బెల్ గుర్తుంటుంది, ప్రెస్ చేసి యాక్టివేట్ చేసినట్టయితే ప్రతిరోజు వీడియోలు అతి శీఘ్రంగా మీకు చేరుతాయి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ.